భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం క్లబ్లో ఇందిరా మహిళా శక్తి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తగూడెం శాసనసభ సభ్యులు కూనంనేని సాంబశివరావు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు సంఘాలలో ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఒక్క మంది సభ్యులు ఉన్నారని, నూట యాభై ఏడు స్వయం సహాయక సంఘాలకు పద్దెనిమిది కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయల చెక్కులు అందించినట్లు తెలిపారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, డ్వాక్రా మహిళా సంఘాలు ఇతర సంస్థలకు అప్పులు అందించే స్థాయికి ఎదగడం సంతోషకరమని అన్నారు. డ్వాక్రాలో ఉన్న ప్రతి మహిళలకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చేలా కృషి చేస్తానని తెలిపారు. అనంతరం చుంచుపల్లి, లక్ష్మీదేవిపల్లి, సుజాతానగర్, పాల్వంచ మండలాలకు సంబంధించిన వడ్డీ లేని రుణాల చెక్కులు, లోన్ బీమా, ప్రమాద బీమా, నూతన రేషన్ కార్డు పత్రాలను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. కొత్తగూడెం నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు సహకరిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు.
నూట యాభై ఏడు స్వయం సహాయక సంఘాలకు పద్దెనిమిది కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇవాళ పంపిణీ జరుగుతుంది. అలాగే వడ్డీ లేని రుణాలు రెండు వేల వంద సంఘాలకు రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల పంపిణీ జరుగుతా ఉంది. అంటే రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు సంఘాల్లో రెండు వేల ఒక వంద సంఘం ఎప్పటికప్పుడు తీసుకున్న రుణాన్ని తీర్చడం వల్ల వారికి వడ్డీ లేకుండా ఆ విధంగా నైన్టీ నైన్ పర్సెంట్ ఎప్పటికప్పుడు తీరుస్తున్న మహిళా సోదరిమణులకి ధన్యవాదాలు. రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం కూడా ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. గత పదేళ్ల నుంచి కొన్ని ఇళ్లు ఇచ్చారేమో కానీ ఇప్పుడైతే ఇల్లు కూడా నియోజకవర్గానికి మూడున్నర వేలు చొప్పున.